ఆ దినాలలో, ఆ భయంకరమైనటువంటి కాలంలో, ఆ బానిసత్వములో, ఆ రాజగు నెబుకద్నెజరు ఎదుట రోషము కలిగి నిలవబడినటువంటి ఈ ముగ్గురు యవ్వనులు షద్రకు, మేషాకు, అబేద్నెగో అనువారు దేవుని కొరకు రోషము కలిగి నిలవబడ్డారు. దేవుని కొరకు రోషము కలిగి నిలవబడి వారి భక్తి మార్గంలో నుండి తొలగిపోకుండా, వారు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించకుండా, అగ్నిగుండంలోనికి వెళ్ళటానికి సహితము భయము చెందకుండా, వెనకడుగు వేయకుండా వారు అగ్నిగుండంలోనికి కూడా వెళ్ళారు. వారి యొక్క విశ్వాసము పరీక్షించబడింది. వారి యొక్క శోధన కాలంలో దేవుడు వారిని టెస్ట్ చేశాడు. అలాగూ దేవుడు మనల్ని కూడా టెస్ట్ చేస్తూ ఉంటాడు. మనం సమస్య వచ్చిందని, మనం ఏదో ప్రమాదం వచ్చిందని, ఇరుకు వచ్చిందని, అధికారులు వచ్చారని దేనికో దేనికో భయపడి వెనకడుగు వేశాము అనుకో, మన విశ్వాసము సన్నగిలిపోయినట్లు, మనము పరీక్షలో ఫెయిల్ అయిపోయినట్లు. మనం వెనకడుగేస్తే దేవుడు మన కొరకు రోషము కలిగి ఎలా నిలవబడతాడు? రోషము కలిగిన దేవుడు మన దేవుడు అని ఎలా రుజువు చేసుకుంటాడు? ఇక్కడ షద్రకు, మేషాకు, అబేద్నెగో అను వారి దేవుడు రోషము కలిగిన దేవుడు అని ఎలా రుజువు చేసుకున్నాడు? వారు నిలవబడబట్టే కదా, వారు అగ్నిగుండంలోనికి వెళ్ళబట్టే కదా, వారి శ్రమలో నిలవబడబట్టే కదా, వారి సమస్యలో నిలవబడబట్టే కదా. వారు ఓర్పు కలిగి, విశ్వాసం కలిగి, హృదయంలో ఏమాత్రం కూడా కలవరపడకుండా, వారి దేవుడు సమర్థుడని నమ్మి విశ్వసించి చింతించకుండా కలవరపడకుండా నిలవబడ్డారు కాబట్టే కదా దేవుడు వారితో కూడా వచ్చాడు.